మహాదేవ శ్రీమాత్రే నమః. 2024 జనవరి నెలలో కుంభరాశి వారిని చూసుకున్నట్టయితే మీకు జన్మస్థానంలో శనిగ్రహం రావడం జరిగింది. అదేవిధంగా తృతీయ స్థానానికి గురువు ఉండడం జరిగింది. మేలో ఈ యొక్క గురుగ్రహము చతుర్థ స్థానానికి వృషభానికి వెళుతుంది కనుక అప్పటి వరకు కాస్త మైనస్ వాతావరణంగానే ఉంటుంది. కనుక జన్మస్థానంలో శని ఉండడం వలన శ్వాసకు సంబంధించినటువంటి జబ్బులు కానీ, ప్రమాదాలు ఏదైనా వాహన ప్రమాదాలు కావచ్చును, లేదా మనీ రిలేటెడ్ లాస్, పెద్ద మొత్తంలో లాస్ రావడం కానీ, లేదా మీకే ఎవరితోనైనా మాట పట్టింపులు రావడం కానీ, లేదా ఇంకా ఏదైనా ఇష్టమైనటువంటి వస్తువులు తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి కానీ, పోగొట్టుకోవడం కానీ. ఎందుకంటే 7.5లో మీరు రెండవ దశలో ఉన్నారు. జన్మ లగ్నంలోకి శనేశ్వరుడు వచ్చాడు కనుక కుంభరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్త. ఎవరితోనైనా కూడా గొడవలు భార్యాభర్తలకు కావచ్చును, ఇంట్లో కానీ బయట కానీ. మీరు ఎంత సైలెన్స్గా ఉంటే అంత మంచిది. వాస్తవానికి మీరు అసలు నోరే తెరవరు. మీరు ఎవరైనా పిలిస్తేనే మీరు మాట్లాడతారు. ఎందుకంటే మీరు కల్పించుకొని ఎవరితోనూ కూడా మాట్లాడరు, ఎక్కడికి కూడా వెళ్ళరు. కనుక ఎప్పుడూ అయిపోయింది అనుకున్నటువంటి సమస్య ఏదైనా ఉంటే మళ్ళా ముందుకు రావడం. ఇంకను ఈ యొక్క కుంభరాశి వారు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క కుంభరాశి వారు విదేశీ ప్రయాణాలలో ఉండేటువంటి వారికి కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మీరు 7.5 రెండవ దశలో ఉన్నారు కనుక శనికి సంబంధించి పాశుపతం అస్త్రం అనేటువంటి పూజ ఉంటుంది. అది చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తాయి. ఇంకా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో కాస్త ఆలస్యం అవ్వడం, అన్నదమ్ములతో కాస్త గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, అదేవిధంగా మీ అమ్మగారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, లేదా హౌస్ రిలేటెడ్ చేంజ్ అవ్వాలి అనుకునేటువంటి పరిస్థితి కానీ జరిగేటువంటి పరిస్థితి, అబ్రాడ్ వెళ్ళేటువంటి వారు జాగ్రత్త, శత్రువులు కూడా పెరిగేటువంటి పరిస్థితి. భార్యాభర్తలు మాత్రము ఖచ్చితంగా కూడా జాగ్రత్త వహించండి. కొత్తగా వివాహం అయినటువంటి వారు ఎంతో ఓర్పుతో ఉండండి, ఎంతో ఓర్పుతో కూడా ఉండండి, మంచి ఫలితం ఉంటుంది. అటు పిమ్మట మీకు గురుగ్రహము మే తర్వాత మారుతుంది. అప్పటికి తప్పకుండా కూడా గురువు మీకు అనుగ్రహించేటువంటి ఫలితంగానే ఉంటుంది. కనుక మీరు ఈ యొక్క 4-5 నెలలు జాగ్రత్తగా ఉండండి. అందులో ఈ యొక్క జనవరి నుండి ఇబ్బందులు ఏవైనా ఎదుర్కొన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా కూడా ఈశ్వరునికి రుద్రాభిషేకం చేసుకోండి. లేదు అనుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా కాంటాక్ట్ అవ్వండి తప్పకుండా కూడా. ఇంకా కోర్టు కేసులకు సంబంధించింది కూడా ఇంకా కూడా చిక్కులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే వీరి భార్యకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా పార్ట్నర్షిప్ లో కూడా కాస్త గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇంకా దుబారా ఖర్చులు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క నెల చివరిలో. ఇంకా చూసుకున్నట్టయితే దాన ధర్మాలు కావచ్చు, అంటే ఎక్కువగా కూడా పెరిగేటువంటి పరిస్థితి. ఇంకా కుంభరాశి వారిని చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద కుంభరాశి వారు బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద బాగానే ఉంది. గురువు మేలో మారడం జరుగుతుంది. అప్పటిదాకా జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు. గురువు మారిన తర్వాత మీకు చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. కనుక మీరు ఒక 3-4 నెలలు ఓపికతో ఉండండి, మంచి ఫలితాలు ఉంటాయి. కుంభరాశి వారికి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మహాదేవ.